బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఆహారం ఎక్కువ రోజులు నిల్వ ఉంచితే కుళ్ళిపోతుంది, తినడానికి పనికి రాకుండా పోతుంది. అసలు ఆహారం చెడిపోవడం అనేది ఎప్పటి నుంచి మొదలైంది? దీని గురించి ఇస్లాంలో ఏదైనా ప్రస్తావన ఉందా? దుర్మార్గుడైన ఫిరౌన్ కాలంలో bani israel జాతి ప్రజలు నరక యాతనలకు గురయ్యారు. అప్పుడు విశ్వప్రభు అల్లాహ వారి వద్దకు దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాంను పంపాడు. ప్రవక్త మూసా అలైహిస్సలాం నాయకత్వంలో bani israel జాతి ప్రజలకు ఫిరౌన్ నుంచి విముక్తి ప్రసాదించాడు అల్లాహ. సముద్రాన్ని రెండుగా చీల్చి bani israel జాతి ప్రజలను అవతలి ఒడ్డుకు చేర్చాడు. ఈజిప్టును వీడి వచ్చిన bani israel జాతి ప్రజలు ఉపాధి కోసం అల్లాడిపోవాల్సి వచ్చేది. అప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం తన జాతి ప్రజల ఉపాధి కోసం అల్లాహ్ను ప్రార్థించారు. మూసా అలైహిస్సలాం దువాను మళ్లించిన అల్లాహ bani israel జాతి ప్రజల ఉపాధికి ఏర్పాట్లు చేశాడు. bani israel జాతి ప్రజలకు స్వర్గం నుంచి నేరుగా మన్నా, సెల్వా ఆహారంగా అందేది. పవిత్ర quran, బైబిల్లోనూ దీని గురించి ప్రస్తావన ఉంది. ఆకాశం నుంచి ఒక రకమైన పక్షులు ఎగురుకుంటూ వచ్చి bani israel జాతి ప్రజల ఇళ్ల ముందు వాలేవి. వాటిని వారు సులభంగా పట్టుకుని ఆహారంగా వినియోగించేవారు. అలాగే రాత్రివేళ ఒక రకమైన మంచులాంటి పదార్థం ఆకాశం నుంచి కురిసేది. దానిని కూడా bani israel జాతి ప్రజలు ఆహారంగా తీసుకునేవారు. ఇలా కొన్నాళ్ళు సాగింది. తర్వాత bani israel జాతి ప్రజల మదిలో ఓ అనుమానం రేగింది. ఒకవేళ స్వర్గం నుంచి అందుతున్న ఆహారం ఆగిపోతే? ఈ ఆలోచన రాగానే వారు తమకు దొరుకుతున్న ఆహారాన్ని నిల్వ చేయడం మొదలుపెట్టారు. అల్లాహ్ నుంచి అందుతున్న ఉపాధి, అల్లాహ్ సహాయంపై ఎప్పుడైతే bani israel జాతి ప్రజల మనసులో అపనమ్మకం ఏర్పడిందో అప్పటి నుంచి నిల్వ ఉంచిన ఆహారం కుళ్ళిపోవడం మొదలైంది. స్వర్గం నుంచి మన్నా, సెల్వా ఆహారం రావడం నిలిచిపోయింది. దీనిపై దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఒకవేళ bani israel జాతి ప్రజలే లేకుంటే ఆహారం కుళ్ళిపోవడం అనేది జరిగేదే కాదు. ఆకాశం నుంచి అందుతున్న ఉపాధి కూడా ఆగిపోయేది కాదు.